Repe mangalavaram కేవలం మీ ఇంటి gummani చాలా పవర్ఫుల్ గల ఈ ఒక్క మూటను కట్టి చూడండి చాలు.
ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని చికాకులు ఉన్నా, ఎంత సంపద లేకపోయినా, నిరుపేదవాళ్ళు అయినా సరే, ఎంత సంపాదించిన చేతిలో చిల్లిగవ్వ మిగలకపోయినా, ఇంకా అనేక రకాల సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారి అందరికీ కూడా ఈ మూట చాలా బాగా ఉపయోగపడుతుంది. సహజంగా మంగళవారం రోజున లక్ష్మీ గణపతిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీ గణపతి యొక్క కటాక్షం ఉంటే చాలు, ఇక అన్ని పనుల్లో విజయాలు కలుగుతూనే ఉంటాయి. సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఉంటాయి. ఇంట్లో గొడవలు, చికాకులు వంటివి లేకుండా ఉంటాయి. సహజంగా అన్ని ఫ్యామిలీస్లో కూడా చాలా రకాల గొడవలు ఉంటూ ఉంటాయి. అది ముఖ్యంగా అత్త కోడళ్ళ గొడవలు కావచ్చు, లేదా భార్యాభర్తల గొడవలు కావచ్చు. ఫ్యామిలీస్లో గొడవలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడడం వల్ల, అలానే దుష్టశక్తి ఉండడం వల్ల ఇంట్లో గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇరువైపులా కూడా సరి అయిన అండర్స్టాండింగ్ లేకపోవడం వల్లే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలానే ఒకరు గొడవ పడినప్పుడు, అరిచినప్పుడు ఇంకొకరు సైలెంట్గా ఉండి బయటికి వెళ్ళిపోవడం కానీ అలాంటివి చేస్తే గొడవలు అనేవి ఎక్కువగా జరగవు. కానీ వారికి చెడు ఎనర్జీ అంటే దుష్టశక్తి ఏదైతే ఉందో ఆ దుష్టశక్తి అనేది వారి యొక్క గొడవను పెంచుతూ ఉంటుంది. వారికి తెలియకుండానే కోపం, చిరాకు అనేవి వస్తూ ఉంటాయి. వాటి వల్లే అనేక రకాల సమస్యలు, గొడవలు వస్తాయి. అలానే మనం ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు అయినా సరే మనకు పనిలో విజయం అనేది కలగకుండా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళడం కానీ, రావాల్సిన ధనం చేతికి రాకపోవడం కానీ, ఇలాంటివి ఎన్నో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలన్నింటికీ కూడా చెక్ పెట్టాలి అంటే మంగళవారం రోజున కేవలం మీ ఇంటి gummani ఇది కట్టి చూడండి చాలు. అలానే ఈ మూట అనేది కేవలం ఒక మంగళవారం కట్టి ఫలితం కోసం చూడడం కంటే 9 మంగళవారాలు అంటే మీకు 9 మంగళవారాలు ఎప్పుడైనా సరే ప్రతి మంగళవారమైనా చేసుకోవచ్చు, లేదా ప్రతి అమావాస్య రోజు వచ్చే మంగళవారమైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా సరే. కానీ 9 మంగళవారాలు పూర్తి చేశారు అంటే ఇక మీకు తిరుగు ఉండదు అని చెప్పుకోవచ్చు. సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. తప్పకుండా ఆ లక్ష్మీ గణపతి యొక్క కటాక్షంతో పాటు ఆంజనేయ స్వామి యొక్క కటాక్షం కూడా మీ ఇంటి పైన ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క నిండు దీవెనలను ఖచ్చితంగా పొందగలుగుతారు. చాలామంది ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించడానికి ఈ మూట ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వారు వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, లేదా ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, ప్రమోషన్ కోసం చూడడం కావచ్చు, లేకపోతే సరి అయిన టైంకి జీతాలు రాకపోవడం కావచ్చు, ఇలా ఒకవేళ జీతం వచ్చినా ఆ జీతం నెలంతా కూడా రాకపోవడం, మళ్ళీ నెల తిరిగేసరికి అనేక రకాల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారి అందరికీ కూడా ఈ మూట ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంతకీ ఆ మూట ఏంటి అంటారా? అయితే ఆ మూటకి కావలసిన వస్తువులు ఏంటి అంటే, ఆ మూట కోసమని ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోవాలి. అలానే ఒక నిమ్మకాయను తీసుకోవాలి. దాంతోపాటు నల్లటి ఉప్పును తీసుకోవాలి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. ఉప్పు అంటే మన అందరికీ తెలిసిందే అమ్మవారికి ఎంత ఇష్టమో అనేది. అది కూడా సముద్ర ఉప్పు అయి ఉండాలి. అంటే రాళ్ళ ఉప్పు అంటాం కదా, అలా రాళ్ళ ఉప్పు అయి ఉండాలి. ఆ రాళ్ళుప్పు కూడా బ్లాక్ సాల్ట్ అయి ఉండాలి. మనకు మార్కెట్లో వెళ్ళి అడిగితే ఇస్తారు. బ్లాక్ సాల్ట్ రాళ్ళుప్పు అని అడగాలి. తరువాత ఆ రాళ్ళ ఉప్పుతో పాటు ఒక నిమ్మకాయ, ఎరుపు రంగు వస్త్రం కూడా తీసుకున్నాం కదా. అయితే ఈ పరిహారం కోసమని ఒక ఎర్రటి వస్త్రాన్ని, అది పాతదైనా పర్లేదు కానీ నీట్గా ఉండేలా చూసుకోండి. పాతదైనా ఉతికి ఆరేసి ఉండాలి. అయితే అలా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకున్న తరువాత దాన్ని పరచాలి. ఆ ఎర్రటి వస్త్రాన్ని కింద పరిచిన తరువాత అందులో ఒక మంచి నిమ్మకాయను పెట్టాలి. మంచి నిమ్మకాయ అంటే పొక్కలు, పుచ్చులు, పురుగులు పాడైపోయినటువంటి నిమ్మకాయ కాకుండా నీట్గా ఉన్నటువంటి ఒక నిమ్మకాయను పెట్టాలి. తరువాత అందులో ఒక బ్లాక్ సాల్ట్ని వెయ్యాలి. ఒక గుప్పెడు బ్లాక్ సాల్ట్ని వెయ్యాలి. అది కూడా దొడ్డుప్పు, బ్లాక్ ఉప్పు అయి ఉండాలి. ఆ ఉప్పుని మన గుప్పెడుతో గుప్పెడు ఉప్పుని వెయ్యాలి. అలానే నిమ్మకాయకి ముందుగా పసుపు కుంకుమ పెట్టిన తర్వాతే అందులో పెట్టాలి. అంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అందులో పసుపు కుంకుమ పెట్టిన ఒక నిమ్మకాయను అందులో పెట్టి అందులో మన గుప్పెడుతో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వెయ్యాలి. ఆ తరువాత దాన్ని ఒక మూటలాగా కట్టాలి. అంటే ఆ వస్త్రాన్ని మూటలాగా తయారు చేయాలి. ఆ మూటకి స్వస్తిక్ గుర్తుని వెయ్యాలి. ఇక్కడ మనం చూపిస్తున్నట్టుగా ఒక స్వస్తిక్ గుర్తుని ఆ మూట పై భాగంలో వెయ్యాలి. మూట పైకి కనిపించాలి స్వస్తిక్ గుర్తు అనేది. అలా వేసిన తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి లక్ష్మీ గణపతిల యొక్క ఫోటో ముందర పెట్టాలి. మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం ముందు, గణపతి విగ్రహం ఉంటే విగ్రహం ముందు, లేదా ఫోటో ఉంటే ఫోటో ముందు పెట్టి ఆ మూటకి ధూపాన్ని దీపాన్ని చూపించాలి. అంటే ధూపం వేసి దీపం చూపించాలి. ఆ తరువాత నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకొని ఆ మూటను తీసుకొని వచ్చి సింహద్వారానికి కట్టాలి.
ఈ పరిహారం అనేది సాయంత్రం 6 దాటిన తర్వాత చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. సాయంత్రం 6 దాటిన తర్వాత ఎందుకు చేయాలి అంటే సాయంత్రం 6 దాటిన తర్వాతే లక్ష్మీదేవి పూజలు మొదలు పెడతారు. సాయంత్రం 6 దాటిన తర్వాతే లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. సాయంత్రం 6 దాటిన తర్వాత mangalavaram రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకి ఏ వస్తువు మన ఇంట్లో నుండి ఇవ్వకూడదు. ముఖ్యంగా చెప్పుకోవలసిన వస్తువులు ఏంటి అంటే పాలు, పెరుగు, బెల్లం, ఉప్పు ఇలాంటివి అస్సలు ఇవ్వకూడదు. అది కూడా ముఖ్యంగా mangalavaram కావచ్చు, ఇతర ఏ రోజు అయినా సరే ఈ సమయాల్లో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవ్వరికి ఏది ఇంట్లో నుండి ఇవ్వకూడదు. అలా ఇస్తే మన సంపద అంతా హరించుకుపోతుంది, లక్ష్మీదేవి వారితో పాటే వెళ్ళిపోతుంది. ఇక ఈ మూటను ఈరోజు సాయంకాలం కట్టండి. ఇలా 9 మంగళవారాలు సేమ్ ఇలానే చేయండి. అలా చేస్తే మహా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ చేయండి. అలానే ఇంకెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.